తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, టీడీపీ జనసేన మొదటి జాబితా అయితే వచ్చేసింది. మొత్తం తొంభై తొమ్మిది స్థానాలకు సంబంధించిన నియోజకవర్గాలు పేర్లు కూడా వచ్చేసాయి. జనసేన ఐదు, తొంభై నాలుగు టీడీపీ. అయితే ఈ రిలీజ్ వచ్చిన వెంటనే, ఈ లిస్టు వచ్చిన వెంటనే అక్కడక్కడ కొంత అసంతృప్తులు కూడా మనకు కనిపిస్తున్నాయి సార్. జనసేనకు సంబంధించి తణుకు కావచ్చు, ఏలూరు కావచ్చు, తర్వాత ఇక్కడ ఆలపాటి రాజాకు సంబంధించినటువంటి అభిమానులు కొంతమంది మీటింగ్ కూడా పెట్టుకున్నారని చెప్పి ఒక సమాచారం అయితే వస్తుంది. ఏమంటారు?
ఎప్పుడైనా రెండు రాజకీయ పక్షాల మధ్య ఎన్నికల సయోధ్యత కుదిరినప్పుడు ఇరు రాజకీయ పక్షాలకు సంబంధించిన ఆస్పిరెంట్స్ మధ్య ఈ రిఫ్ట్ అరైజ్ అవుద్ది. అందులో ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే, వివిధ సర్వేల ఫలితాలు చూస్తున్నా ప్రజాభిప్రాయం మనకు తేటతెల్లం చేస్తుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ఇవాళ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఈ రెండు పార్టీలు సయోధ్యతో పోటీ చేయడానికి సిద్ధపడ్డాయి కాబట్టి గెలుపుకి ఎక్కువగా ఆస్కారం ఉంది అని చెప్పని మనం ఈ మధ్యకాలంలో విడుదలైన చాలా సర్వే ఫలితాలు తేటతెల్లం చేస్తాం. సహజంగానే ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళు, ప్రజాభిప్రాయాన్ని పసిగట్టలేని అమాయకులు కాదుగా ఇవాళ నియోజకవర్గ స్థాయిలో పనిచేసుకుంటున్న వాళ్ళు. ఎవరు బీఫామ్ తెచ్చుకుంటే వాళ్ళు నెగ్గడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి, అధికారంలోకి రావడానికి ఆస్కారం కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఆస్పిరెంట్స్ వాళ్ళు తమకు అవకాశం దక్కాలని కోరుకోవడం సహజం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా ఆ పార్టీ తరఫున అక్కడ అభ్యర్థిత్వం ఆశిస్తూ వాళ్ళు గ్రౌండ్లో పనిచేస్తూ ఉంటారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా పోరాటాలు నిర్మాణం చేస్తూ ఉంటారు, ఖర్చు కూడా పెట్టుకుంటారు కదా. ముఖ్యంగా ఇవాళ రాజకీయాలు చాలా ఖరీదైపోయినాయి. ఇవాళ ఏ చిన్న ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమం చేయాలన్నా, ప్రభుత్వ అనుకూల కార్యక్రమం చేయాలన్నా కూడా పూర్తి ఖర్చుతో ముడిపడి ఉంటుంది. ఇటువంటి సందర్భంలో కొన్ని సంవత్సరాలుగా ఖర్చు పెట్టుకొని ప్రజలతో మమేకమవుతా పార్టీ నిర్మాణంలో భాగస్వాములు అయ్యుండి టికెట్ ఆశిస్తున్న అంటే ఆయా నాయకులకి ఇప్పుడు పొత్తు ఖరారైన సందర్భంలో తమకు కాకుండా వేరే పార్టీకి ఆ సీటు పోయింది, అక్కడ తమ అవకాశాలు కనుమరుగైనవి, పక్క పార్టీ నుంచి వేరే వారికి అభ్యర్థిత్వం ఖరారు ఖరారైంది అన్న వార్త బయటకు వచ్చినాక డెఫినెట్గా అసంతృప్తి చెలరేగుద్ది.
అవును,
కాకపోతే ఏమవుతుందంటే ఈ ఎమోషన్స్ ఇవన్నీ కొద్ది రోజుల పాటు ఉంటాయి. పార్టీ నాయకత్వాలు కూడా వాళ్ళని పిలిచి మాట్లాడతారు. చాలా వరకు అంటే పరిస్థితి పరిణామం ఈ పార్టీలకు అనుకూలంగా ఉంది, ప్రజాభిప్రాయం ఈ పార్టీలకు అనుకూలంగా ఉంది, రేపు వీళ్ళు అధికారంలోకి రాబోతున్నారు అన్న సంకేతాలు అందిన నాయకులేమో ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఈ ఈ పార్టీలు కూడా వాళ్ళకి అష్యూర్ చేస్తారు, ఇప్పుడు మీకు అవకాశాలు పోయింది వాస్తవమే, కానీ ఇప్పుడు మీరు సంయమనం పాటించండి, ఈ కూటమి గెలుపుకి సహకరించండి, ఆ గెలుపు సాకారం అయ్యి రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, మీకు భవిష్యత్తులో అవకాశాలు కల్పిస్తామని చెప్పని పార్టీలు కూడా సర్ది చెప్తాయి.
మీ అవకాశాలు ఉంటాయి. ఎస్, ఓకే,
అదే సందర్భంలో నూటికి నూరు పాళ్ళు వాళ్ళ శ్రేణుల్లో కూడా ఆందోళన ఉంటుంది. అరే మన నాయకుడికి అవకాశం దక్కలేదే, ఇవాళ ఇన్ని రోజులుగా ఈయనకు అవకాశం వస్తుంది, ఈయనకు ఒక ఒక మంచి స్థానంలో చూస్తాము అని మనం ఆశించాం, ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఈయనకు అవకాశం లేకుండా పోయింది అని చెప్పని ఆ ఆందోళన ఉంటుంది, ఆ నిరసన వ్యక్తం అవుతుంది. ఇటువంటివన్నీ కూడా ఏంటంటే ఎంత చెట్టుకు అంత గాలి. గ్రామ స్థాయిలో ఉన్న నిరసనని అక్కడ స్థాయి నాయకులు సర్దుబాటు చేయాలి, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా అసంతృప్తులు ఉంటాయి. వాటిని అన్నింటినీ ఆయా స్థాయి నాయకులు వాళ్ళ శ్రేణులకి సర్ది చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదు రప్చర్ చేసుకుంటారు, ఒక స్థానం రెండు స్థానాల్లో విజయావకాశాలను దెబ్బతీస్తారు. అల్టిమేట్గా ప్రత్యర్థికి రాజకీయంగా లబ్ధి చేకూర్చినట్టు అవుతుంది తప్ప రేపటి రోజున ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు రే ఆ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందన్న సంకేతాలు కనిపెట్టి కూడా ఆ కూటమికి వ్యతిరేకంగా పనిచేసి ఉండి వాళ్ళకు దూరం జరిగి రేపు భవిష్యత్తులో దక్కే అవకాశాలు కూడా చెడగొట్టుకునే పరిస్థితులు సృష్టించుకోరు. రాజకీయంగా అవగాహన ఉన్నవాళ్ళు, ఆ పరిణతి ఉన్నవాళ్ళు, ఆ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు అటువంటి తొందరపాటు నిర్ణయాలు చేయరు.
అవును, అర్థం చేసుకుంటారు.
ఖచ్చితంగా ఆ ఎమోషన్స్ ఉంటాయి, తాత్కాలికం అవన్నీ కూడా. వీటిని అన్నింటినీ ఏ లిస్టు రిలీజ్ చేసిన సందర్భంగానైనా ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏడు సందర్భాల్లో లిస్టులు రిలీజ్ చేస్తూ వచ్చారు.
అవును
ఆయన కొంతమంది ఎమ్మెల్యేలని వేరే నియోజకవర్గాలకు మార్పు చేస్తూ ఉన్నారు, కొంతమందిని క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు. అటువంటి సందర్భాల్లో కూడా చాలా అసంతృప్తులు వింటా ఉన్నాం కదా. వాళ్ళు కూడా పిలిపించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. ఈ మధ్యకాలంలో మనం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అసలు వైసీపీ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు అని చెప్పని పుంకాను పుంకాలుగా వార్తలు విన్నాం కదా.
అవును అవును
మరి నిన్న అదే ఒంగోలులో అదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టారు కదా. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎవరికైనా రాజకీయాల్లో కొనసాగే వాళ్ళకి అంతిమ లక్ష్యం తమకు పదవి దక్కాలని ఉంటుంది. అంతేగాని పక్కాళ్ళ పదవి కోసం నేను త్యాగం చేస్తాననే అమాయకత్వంలో ఉండేది కార్యకర్తలే. ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్న ఏ స్థాయిలో పనిచేసే జెండా మోసే నిజాయితీ నిబద్ధత కలిగిన ఆ పార్టీకి అంకితమైన కార్యకర్త ఎవరైతే ఉంటాడో అతను మాత్రం నిస్వార్థంగా నాయకుడి కోసం పనిచేస్తాడు. రాష్ట్ర స్థాయిలో ఉండే అధినాయకుడి కోసం పనిచేస్తాడు, తమ నియోజకవర్గంలో ఉండే నాయకుడి కోసం పనిచేస్తారు వీళ్ళు.
అవును
కానీ ఇవాళ నియోజకవర్గ స్థాయిలో పనిచేసే వాళ్ళైనా సరే ఉంటుంది, పార్టీ ఇంట్రెస్ట్ ఉంటుంది, సమాజం పట్ల బాధ్యత ఉంటుంది, ప్రజలకు సేవ చేయాలనే మమకారం ఉంటుంది. వీటిని ఏంటిని మనం తోసేయలేం.
ఓకే.
అట్లని చెప్పని తమ రాజకీయ అవకాశాలు పూర్తిగా త్యాగం చేసేసి నిస్వార్థంగా ఎవరికో అవకాశాలు ఇచ్చినా కూడా పనిచేసే అంతటి నిస్వార్థ పరులు అంటే ఉంటున్నారు. పరిస్థితుల్ని అర్థం చేసుకొని ప్రాక్టికల్గా రియలైజ్ అయినాక ఆ తత్వం బోధపడుతుంది. ఆ బోధపడ్డాక ఇవన్నీ సర్దుబాటు అవుతాయి.
సరే, ఇప్పుడు తొంభై తొమ్మిది స్థానాలు మీరు చూశారు, అభ్యర్థులు జాబితాను కూడా మీరు చూశారు. ఈ కూర్పు ఎలా ఉంది సార్? చాలామంది అంటే గతంలో మాట్లాడిన మాటలు యువకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి ఇరు పార్టీల అధినేతలు కూడా చెప్పిన పరిస్థితి మనకు తెలిసిందే. ఈ కూర్పు ఏ విధంగా అనిపించింది మీకు?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రకటించిన ఈ జాబితాలో ముఖ్యంగా రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఒకసారి మనం పోల్చి చూసుకుంటే గుంటూరు జిల్లా ఉంది, మూడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ మూడు నియోజకవర్గాల్లో గతంలో లాగానే సేమ్ కాంబినేషన్ ఫాలో అయ్యారు ఈసారి కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఎట్లయితే వేమూరు, తాడికొండ అదే అభ్యర్థులు కంటిన్యూ అవుతున్నారు. అదే మాల సామాజిక వర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే కంటిన్యూ అయ్యారో ఇప్పుడు వాళ్ళే కంటిన్యూ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో పత్తిపాడు నియోజకవర్గం నుంచి గతంలో డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు మాదిగ సామాజిక వర్గం నుంచి కంటిన్యూ అయ్యారు, కంటెస్ట్ చేశారు. ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇప్పుడు రామాంజనేయులు గారిని మళ్ళీ మాదిగ సామాజిక వర్గం నుంచి అక్కడ ఆయన పోస్ట్ ప్లేస్ చేయడం జరిగింది.
ఓకే.
అదే మీకు కృష్ణా జిల్లా దగ్గరకు వచ్చేటప్పటికి గతంలో తెలుగుదేశం నుంచి వర్లరామయ్య గారు కంటెస్ట్ చేశారు. తర్వాత తిరువూరు, నందిగామ, ఇప్పుడు ఆ మూడు నియోజకవర్గాలు అంటే సౌమ్య, కొలికపూడి శ్రీనివాస్ గారు, తర్వాత వర్ల కుమార్ రాజా, ముగ్గురు మాదిగ సామాజిక వర్గం నుంచి అక్కడ ప్లేస్ చేయడం జరిగింది. అంటే మాల సామాజిక వర్గానికి కృష్ణా జిల్లాలో అవకాశం దక్కల. మీ గోదావరి జిల్లాల దగ్గరికి వెళ్ళేటప్పటికి మీకు అక్కడ మాల సామాజిక వర్గానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అట్లా అంటే కొన్ని కొన్ని జిల్లాల్లో కొంత కొంత మార్పు చేర్పులకైతే సిద్ధపడ్డారు. కాకపోతే ఇప్పుడు మనకు అక్కడ కీలకంగా కనిపించేది రెండు పేర్లు. తెలుగుదేశం పార్టీతో సంబంధం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల విభేదించి ముందుగా సోషల్ మీడియా ద్వారా, ప్రజా పోరాటాల ద్వారా, ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వ వ్యతిరేక ప్రచారంలో ఇతోధికంగా పాల్గొన్న మహాసేన రాజేష్గా పిలువబడే సరిపెల్ల రాజేష్ తనకి ఇవాళ పి గన్నవరం నియోజకవర్గం నుంచి అభ్యర్థిత్వం ఖరారైంది.
ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీలో తను రీసెంట్గానే జాయిన్ అయ్యాడు. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా ఇతోధికంగా తను ప్రచారం చేశాడు. ఈ ప్రాసెస్లో కేసులను ఎదుర్కొన్నాడు, దాడులను ఎదుర్కొన్నాడు. అతనికి అంటే తమ ఐడియాలజీకి దగ్గరగా పనిచేస్తున్నాడు కాబట్టి అని చెప్పని తెలుగుదేశం పార్టీ తను నోన్ చేసుకొని తనకు అభ్యర్థిత్వం ఇవ్వడం జరిగింది.
ఓకే.
తర్వాత కొలికపూడి కొలికపూడి శ్రీనివాస్ తను ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా అమరావతి మూడు రాజధానుల నిర్ణయానికి వ్యతిరేకంగా అమరావతి పరిరక్షణ కోసం పాటుపడి మీడియా చర్చల్లో చాలా ఇతోధికంగా ప్రభుత్వాన్ని నిలదీస్తా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో దూకుడు ప్రదర్శించాల్సిన సందర్భాల్లో కూడా ఎక్కడ రాజీ పడని ధోరణి ప్రదర్శించిన నేపథ్యంలో ఈరోజు తనని కూడా గుర్తించి తిరువూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది.
కేసులు కూడా పెట్టారు. ఓకే.
అంటే ఇక్కడ అర్థమైంది ఏంటంటే పార్టీ క్రైసిస్లో ఉన్నప్పుడు పార్టీ రెస్క్యూకి వచ్చి, అంటే ఇక్కడ వాళ్ళు పార్టీ జెండా భుజాన వేసుకోవాలా, కానీ పార్టీ ఐడియాలజీ క్యారీ చేశారు. ఆ క్యారీ చేసిన వాళ్ళని గుర్తించి ఇది ఒక మంచి సంకేతం పంపించడం అయింది తెలుగుదేశం పార్టీ.
ఓకే.
అంటే మాకు అండగా నిలబడిన వాళ్ళని మేము గుర్తిస్తాము, గౌరవిస్తాము అని చెప్పని. వాళ్ళిద్దరు కూడా ఆర్థికంగా బలవంతులు కాదు, వ్యక్తిగతంగా నాకు ఇరువురు గురించి తెలుసు.
ఓకే.
అయినా సరే పార్టీ వాళ్ళని గుర్తించింది, ఆ అవకాశాలు ఇచ్చింది.
ఇట్లా మీరు చూసుకుంటే ఇప్పుడు అంటే మనం తప్పనిసరిగా అనౌన్స్ అవుతాయి అనుకున్న కొన్ని నియోజకవర్గాల అనౌన్స్మెంట్ కాల. మీరు ఉదాహరణకు చెప్పుకుంటే శ్రీకాకుళం జిల్లాలో పలాస గౌతు శిరీష, గౌతు లచ్చన్న గారి మనమరాలు, గౌతు శ్యామసుందర శివాజీ గారి అమ్మాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఆ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఈ రోజు దాకా రాజీలేని పోరాట పటిమ ప్రదర్శిస్తూ ఉంది. తన అభ్యర్థిత్వం ఇంకా ఖరారు కాలేదు. కళా వెంకట్రావు గారి కుటుంబం నుంచి ఇంకా ఖరారు కాలేదు. అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారు, వారిది వాళ్ళ అబ్బాయి ఆయనది ఇంకా ఖరారు కాలేదు. ఇప్పుడు ఈ జనసేన తెలుగుదేశం అలయన్స్ నేపథ్యంలో కొన్ని కొన్ని నియోజకవర్గాల గురించి జనసేనకి కేటాయించబడిన ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలే ఇప్పుడు ప్రస్తుతం కేటాయింపు జరిగింది. అంటే నెల్లిమర్ల, అనకాపల్లి, కాకినాడ, తెనాలి, రాజానగరం, ఈ ఐదు నియోజకవర్గాలకు సంబంధించి జనసేన అభ్యర్థులను ఖరారు చేశారు. ఇంకొక పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ పంతొమ్మిది నియోజకవర్గాల దగ్గర ఇప్పుడు సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి సంబంధించి మొన్న ఆల్రెడీ కందుల దుర్గేష్ గారు జగన్ పవన్ కళ్యాణ్ గారు నన్ను పనిచేసుకోమన్నారు అని చెప్పని ప్రకటించారు. ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిది ఇంకా ప్రకటన చేయలే. రాజమండ్రి రూరల్కి సంబంధించి ఈరోజు ప్రకటన రాలా. మరి ఇటువంటి నియోజకవర్గాలకు సంబంధించి కసరత్తు ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. మీరు చాలా నియోజకవర్గాలు ఉన్నాయి అట్లా.
ఓకే.
మీ గుంటూరు జిల్లాలో సీనియర్ శాసనసభ సీనియర్ నాయకుడు యరపతినేని శ్రీనివాస్ గారికి సంబంధించి, పెదకూరపాడుకు సంబంధించి, నరసరావుపేటకు సంబంధించి ఇంకా ప్రకటన రాలేదు. అట్లా మైలవరం దేవినేని ఉమాగారి నియోజకవర్గానికి సంబంధించి ఇంకా ప్రకటన రాలేదు.
ఇప్పుడు ఈ జనసేన ఈ పంతొమ్మిదిలో ఈ సీనియర్ నాయకుల పేర్లు ఏమన్నా ఉండవచ్చా? అంటే ఇక్కడ మిస్ అవ్వచ్చా? మిస్
మేబీ డెఫినెట్గా అంటే ఇప్పుడు ఆ లిస్టు కూడా వస్తే కానీ ఆ క్లారిటీ రాదు. ఎందుకంటే వాళ్ళు ఏ నియోజకవర్గాలు ప్రతిపాదిస్తున్నారు అనేది ఇక్కడ మీరు గమనించుకుంటే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదు మొట్టమొదటి ఎన్నిక ఎదుర్కొన్న నాటి నుంచి ఈ రోజు దాకా ఎన్నికల రంగంలో ఉన్న నాయకులు ముగ్గురే ప్రస్తుతం ఇంకా.
ఓకే.
అంటే అశోక్ గజపతిరాజు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఆయన కొనసాగుతున్నా కూడా తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు ఇండెఫినెట్గా అన్ని ఎన్నికల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. ఆయన తొమ్మిది ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశారు. అయితే ఈ ఎన్నికలో మరి వాళ్ళ కుమార్తెకి అవకాశం ఇచ్చారు అక్కడ. మరి ఆయన పార్లమెంటుకి రెండు వేల పద్నాలుగులో లాగా పార్లమెంటుకు ప్రతిపాదిస్తున్నారు ఏంటో చూడాలి అది.
ఓకే.
అలాగే అయ్యన్న పాత్రుడు గారు, ఆయన కూడా ఇప్పుడు ఎదుర్కోబోతుంది పదో ఎన్నిక. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా ఆయన సీటు కనుక ఖరారైతే ఆయన కూడా పదో ఎన్నిక అవుద్ది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన పోటీ చేయలే. ఆ రోజు కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశారు ఆయన. తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రాజకీయంలో సుదీర్ఘకాలంగా కొనసాగుతా ఎన్నికల రంగంలో ఇప్పటికీ కొనసాగుతున్న నాయకులు యనమల రామకృష్ణుడు గారు, కరణం బలరాం గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఉన్న ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఈ వీళ్ళల్లో కొద్ది మందే మిగిలారు ఇవాళ, పిడికెట్ మంది మొత్తం ముగ్గురే ఉన్నారు ఇవాళ. ఈ ముగ్గురులో అశోక్ గజపతిరాజు గారిది, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిది ఇంకా అన్సర్టైన్గానే ఉంది. మరి చూడాలి ఏ ఏ మార్పు చేర్పులు జరుగుతాయి అనేది.
అశోక్ గజపతిరాజు గారు ఏమన్నా ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ ఉందా?
ఛాన్స్ ఉందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ వాస్తవంగా ఆయన ఈసారి ఎంపీగా కంటెస్ట్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా లేరు, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పని వార్తలు వచ్చినాయి. అయినా సరే ఇప్పుడు ఆ నియోజకవర్గంలో వాళ్ళ అమ్మాయినే మళ్ళీ ఖరారు చేశారు కాబట్టి, అదితి గారినే ఖరారు చేశారు కాబట్టి మళ్ళీ అశోక్ గారిని ఎంపీగానే ప్రతిపాదిస్తున్నారా అని చెప్పని అనుకుంటున్నాను నేను కూడా.
ఓకే, చూద్దాం సార్. నెక్స్ట్ జాబితా వచ్చేసరికి ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది మీకు.
ఈ ఈ అసంతృప్తులు డెఫినెట్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు తెనాలి నాకు చాలా మా స్థానిక ప్రాంతం అది. అక్కడ ఆలపాటి రాజా గారు సీనియర్ నాయకుడు, ఆరు సార్లు కంటెస్ట్ చేశారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తెలుగు యువత అధ్యక్షుడిగా పార్టీలో కొనసాగి మూడున్నర దశాబ్దాలుగా పార్టీలో అనుబంధం ఉంది, కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకుడు. ఇప్పుడు ఆయనకి రాజకీయంగా అవకాశం కోల్పోయారు, అక్కడ నాదెండ్ల మనోహర్ గారిని ప్రతిపాదించారు అనగానే డెఫినెట్గా ఆయన శ్రేణుల్లో ఆందోళన ఉంటుంది.
అవును
అయితే ఇక్కడ నాకు ఆయన గురించి వ్యక్తిగతంగా తెలుసున్న నేపథ్యంలో ఆయన పార్టీకి వెనుపోటు పొడిచే నాయకుడు కాదు, పార్టీ పట్ల లాయల్గానే ఉంటాడు, ఖచ్చితంగా తన శ్రేణుల్ని సమాధానపరచగలిగే, సర్ది చెప్పగలిగే సమర్థత ఉన్న నాయకుడు.
అవును ఓకే
ఆ ఎమోషన్స్ ఇవన్నీ రెండు మూడు రోజుల్లో అదుపులోకి వస్తాయి. ఖచ్చితంగా ప్రత్యర్థిని ఓడించే లక్ష్యంతో అక్కడ ఇరు పార్టీల మధ్య సమన్వయం సాధిస్తారు.
ఓకే ఇద్దరు అధినేతలు కూడా ఇప్పుడు చెప్తూనే ఉన్నారు, త్యాగాలు కొంత సిద్ధపడండి,
డెఫినెట్గా నాకు ఆ నమ్మకం ఉంది. తప్పదు. ఇప్పుడు రెండు పార్టీలు అలయన్స్తో పోటీ చేస్తున్నప్పుడు అడ్వాంటేజ్ ఎంత ఉంటుందో డిసడ్వాంటేజ్ అంత ఉంటుంది. ప్ర ప్రత్యర్థి పార్టీని ఓడించాలి అనే ఒక లక్ష్యంతో రెండు పార్టీలు చేరువైనప్పుడు, అంటే ఇవాళ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదు అనే ఒక లక్ష్యంతో రెండు పార్టీలు చేరువైనప్పుడు ఇరు పార్టీల శ్రేణుల మధ్య ఆ కోఆర్డినేషన్ కోసమనే రాష్ట్ర స్థాయి నుంచి ఇవాళ నియోజకవర్గ స్థాయి వరకు సమన్వయ కమిటీ సమావేశాలు, ఆత్మీయ సమావేశాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నారు కదా. ఇవాళ తెలుగుదేశం అభ్యర్థులకి కేటాయించిన దగ్గర జనసేన శ్రేణులు సహకరించాలి, జనసేన అభ్యర్థిని కేటాయించిన దగ్గర తెలుగుదేశం శ్రేణులు సహకరించాలి. అట్లా సహకరించినప్పుడే ఆ పొత్తు సాకారం అవుతుంది తప్ప, లేదు ఒకరికొకరు వెన్నుపోట్లు పొడుచుకొని మా రాజకీయ అవసరాలే ముఖ్యం అనుకున్నప్పుడు అల్టిమేట్ గెయినర్ అధికార పార్టీకి అవుద్ది,
పార్టీకి నష్టం వస్తుంది మన.
లబ్ధి పొందేది జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. సో వీళ్ళు ఈ కూటమి దిశగా ఎందుకు అడుగులు వేయాలనుకున్నారు, ఎందుకు రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలనుకున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే లక్ష్యంతో. ఆ లక్ష్యానికి దూరం జరుగుతారు. కాబట్టి ఈ తాత్కాలికంగా వీళ్ళ మధ్య ఉన్న ఎమోషనల్ ఈ శ్రేణుల మధ్య చెలరేగే ఈ ఆందోళనని వాళ్ళే అదుపు చేసుకుంటారు. ఖచ్చితంగా ఈ పార్టీ నాయకత్వాల నిర్ణయాన్ని ఎక్కడన్నా ఒకటి ఆరు నియోజకవర్గాల్లో అది బెడిసి కొడితే కొట్టొచ్చేమో కానీ చాలా నియోజకవర్గాల్లో సర్దుబాటు దూరంతో పనిచేస్తారు.
Yeah, thank you sir.